హలో అండి, నమస్తే అండి. మా ఫ్రెండ్స్తో మేము అందరం కలిసి ఆటో పెట్టుకునండి పెద్దాపురం మరిడమ్మ గుడికి వెళ్దామని బయలుదేరామన్నమాట అండి. నేనైతే చూసి ఒక పా ఇరవై ఐదు సంవత్సరాల పైన అవుతుందండి ఈ గుడికి వెళ్ళి. మళ్ళీ అందరం వెళ్దాం అనుకుని బయలుదేరామన్నమాట అండి. ఈ పచ్చదనం చూసారా ఎంత బాగుందో, మా కోనసీమలో అంత బాగుంటుంది అనమాట అండి. పచ్చదనం అంటే పెట్టింది పేరు అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇదంతా ఆటోలో ఉన్నాం కాబట్టి చక్కగా వీడియో అయితే తీసాను. పెద్దాపురం అయితే చేరుకున్నామండి. గుడికి వెళ్ళలేము. అక్కడ పది రూపాయల టికెట్ ఉంది. పది రూపాయల టికెట్ అయితే అయితే ఖాళీగా ఉందండి. ఆదివారం అయితే అస్సలు ఖాళీ ఉండదు. ఉచిత దర్శనానికి అయితే వెళ్ళాము. చూసారా జనం అయితే తక్కువ ఉన్నారు. కొబ్బరికాయ ఇక్కడ కొట్టారండి. దర్శనం ఇదిగోండి వంద రూపాయల టికెట్ అయితే లోపలికి వెళ్ళనిస్తున్నారు. మేము బయట నుంచి అమ్మవారు అయితే చాలా బాగా దర్శనం అయిందండి. చీరలు, మొక్కుబళ్ళు ఇవన్నీ ఇక్కడ ఇచ్చేయాలి. అలాగే చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు కోడి పిల్లల్ని దిష్టి తీయింతారనమాట. ఇవిగోండి కోడి పిల్లలు, పిల్లలకి దిష్టి తీస్తారండి అక్కడ. కానుకలు హుండీలో వేసుకోవచ్చు. అగోండి అమ్మవారు అయితే దూరంగా కనిపిస్తున్నారు. వీడియో తీయనీరు కాబట్టి నేను తీయలేదండి. దగ్గరలో బయటకు వచ్చేసామండి. ఇక్కడ శనగలు ప్రత్యేకంగా బాగుంటాయండి. శనగలు అయితే చాలా బాగా చేస్తారు పెద్దాపురాన్ని. ఇక్కడ జీళ్ళు అయ్యి అమ్ముతారండి, చాలా బాగుంటుంది. ఇగో పట్టీలు కొనుక్కున్నారండి మా వాళ్ళు, వంద రూపాయలంట. చూడండి జీళ్ళు అయితే చాలా బాగున్నాయండి, అప్పటికప్పుడు చేసి ఇస్తున్నారు. ఖర్జూరము జీళ్ళు మా సైడు ఇలాగ తీర్థాల్లో అమ్ముతారన్నమాట. జీళ్ళు చూడండి ఆయన తయారు చేస్తున్నారు పెద్ద ఆయన. ఇంత ముద్దలా తయారు చేశారండి. అదిగోండి జిగురుగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మేమందరం కూడా కొనుక్కున్నాము జీళ్ళు. చూసారా అవిగోండి అలాగా అవి అంటే అలా చేసి కట్ చేస్తారంటండి. టేస్ట్ అయితే బాగున్నాయండి, జిగురుగా కూడా ఉన్నాయి. అగోండి మా వాళ్ళంతా ఒక్కొక్క జీడి తింటున్నాం చూసారా. తినేసి మేమైతే ఆటో ఎక్కేసామండి బయలుదేరిపోదామని. బయలుదేరి ఇగోండి అందరూ ఎక్కుతున్నారు మా వాళ్ళంతానే. ఇప్పుడు వెళ్తామన్నమాట అండి. పాండవుల మెట్ట దగ్గరికి బయలుదేరుతున్నామండి. పాండవుల మెట్ట అయితే ఎప్పుడు చూడలేదు.
పాండవుల మెట్ట కూడా పెద్దాపురమేనండి. ఇన్ని సంవత్సరాల్లో మేము ఎప్పుడు చూడలేదండి పాండవుల మెట్ట అయితే. జనం చూసారా, ఈరోజు ఆదివారం అయితే ఇంక అస్సలు ఖాళీ ఉండదన్నమాట. ఈరోజు కూడా చాలా జనం ఉన్నారు. ఇదండి పెద్దాపురం మరిడమ్మ తల్లి గుడికి చక్కగా దర్శనం చేసుకుని మళ్ళీ బయలుదేరుతున్నామండి. ఇప్పుడు పాండవుల మెట్టకి వెళ్తామన్నమాట. అది కూడా చూడండి ఫ్రెండ్స్. Thank you అండి అందరికీ. జనం చూసారండి ఎంతమంది ఉన్నారో. ఇది మీరు చూసొచ్చారండి? పాములున్నాయా? నిజం పాములే?
మనల్ని ఏం చెయ్యు.
అవును కదా, ఏమండి బాబు భయపడ్డా. ఎలా ఎలా
మా పిల్ల ఎక్కపోతే ఎవరో ఒకరు ఎత్తుకుంటారు.
ఎత్తుకుంటాంలే. కుసేపు రామాదేవి, కుసేపు నేను. ఇది పాండవుల మెట్ట, ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం వస్తున్నామండి. రమాదేవి ఒకసారి టర్న్ ఇచ్చు ఫేస్. వాతావరణం చెప్పండి.
చాలా ఎండగా కూడా ఉంది.
ఈవేళ ఎండ కూడా బాగుంది మా కోసం.
అయ్యో బజ్జీలు తెచ్చుకోతా చూస్తున్నాను.
బొందులు కట్టవలసింది, బొందులు బొందులు. మెట్లన్నీ నడిచేసింది కృతిక్ష. ఎంటర్ అయ్యేటప్పుడు ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుందండి. ఇక్కడ కొండపైన అయితే పాండవుల మెట్ట అండి ఇది. ఇది పచ్చదనం అనమాట అంతానే. పాములు అవి తిరుగుతాయంటండి, కానీ పైనే ఉంటారు ఆవిడే వాణి గారని. ఆవిడ నాకు గుడి గురించి ప్రాముఖ్యత గురించి చెప్పారు, అడిగాను. ఆవిడ చాలా పూజలు చేస్తారండి, చూడండి మాట్లాడతారు.
పాండవుల మెట్టకు పాండవుల మెట్టని పేరండి.
ఏ
గృహ గృహ వంటశాల, ద్రౌపది సంచాప, భీముని పాదాలు అన్నీ ఉన్నాయి. అక్కడ ద్రౌపది సంచాపలో కూడా ప్రతి రోజు కాగానే అక్కడ కూర్చోబెట్టి ఉంటారండి. అది ఆనవాయితీగా వస్తుంటుంది.
ఓకే.
అది వారం రోజులు కానీ పది రోజులు కానీ అవుతాయండి. ఎక్కువ ఏజ్ అయినా కూడా లేని వాళ్ళని కూర్చోబెడుతూ ఉంటారు.
ఓకే అండి.
నవగ్రహాలకి పూజలు అవి చేయిస్తూ ఉండి
మీరే చేస్తారు పూజలు?
శనికి రుద్రాభిషేకాలు, హోమాలు అన్నీ కూడా చేస్తూ ఉండే. అలాగే కాలసర్ప దోషాలు కూడా సుబ్రహ్మణ్య స్వామికి అష్టోత్తరాభిషేకం అది చేయిస్తూ ఉంటాము.
ఓకే
తర్వాత రథసప్తమి బాగా ఫేమస్ అండి.
ఓకే.
బాగా నెలలు స్వామికి ఉత్సవాలు జరుగుతాయి. అలాగే ఏడు రోజులు రథసప్తమి నుంచి ఏడు రోజులు కళ్యాణాలు అవి జరుగుతాయి స్వామికి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క గ్రహానికి జరుగుతుందండి. ఎక్కడ జరగదు అలా రథసప్తమి రోజు.
రథసప్తమి రోజు అండి
అక్కడ అన్నదానం అది జరుగుతుందండి. రథసప్తమి నాడు మాత్రం నూట ఎనిమిది లీటర్లు పాలతో స్వామికి కళ్యాణం అవుతుండగా పాలు పొంగిస్తూ ఉండాలి.
సుబ్రహ్మణ్య స్వామికి అండి, సూర్యనారాయణ మూర్తికి అండి రథసప్తమి రోజు.
సూర్యనారాయణ పాలు పొంగి ఆ పాలు పొంగిలి తిన్న వాళ్ళందరికీ ఆరోగ్యాలు అన్నీ కూడా బాగుంటాయండి.
ఓకే.
సంతానం లేని పుత్ర సంతానం అది కలుగుతుంది.
మీ గురించి నేను చాలా చూశానండి, ఎంత పూజలు చేయడం ఇవన్నీ, అదే కాదా అవునా అని ఆ సందేహం వచ్చి మళ్ళీ వచ్చాయన్నమాట అండి.
లేదంటే నేనే చేస్తాను అభిషేకాలు, పెళ్ళిళ్ళు కూడా చేస్తాను.
మీరే అభిషేకాలు చేస్తారు? అవునండి అవునండి అవును.
ఇప్పుడంటే పెళ్ళిళ్ళు అంటే ఇప్పుడు తక్కువైపోయింది. అప్పుడైతే ఒక ట్రిప్కి ఆరేసి పెళ్ళిళ్ళు చేసేవాళ్ళని ఒక ట్రిప్పులో.
అబ్బో మీరే చేస్తారండి?
అదే ఒంటి గంట, రెండింటికి, తొమ్మిదింటికి అలా తెల్లవారు వరకు చేస్తూనే ఉండేవాళ్ళం అండి.
అవునండి,
ఇప్పుడంటే అన్నీ మారిపోయాయి.
మారిపోయిందండి. Thank you అండి. నేనే పడుతున్నాను.
అవునండి.
బాగా కట్టారండి ఇది,
మరి ఎంతగా నేను
సూపర్.
ఈ యూట్యూబ్లో పెడితే మేడం గారు మళ్ళీ ఎలా తీసామనుకుంటారు తల్లి బాబు.
చూడరు మేడం గారికి తెలియదు. లోపలండి వస్తారు వస్తారు, ఇక్కడే ఉన్నారు. గాయత్రీదేవి ఆలయం అంట ఇది. ఇక్కడ భీముడి పాదాలు ఉన్నాయండి. ఇక్కడ పాండవులు ఉండేవారు కాబట్టి ఓన్లీ భీముడి పాదాలు పెద్దగా ఉంటాయి కాబట్టి అది ఇక్కడ ఉన్నాయండి.
ఉంటాయంటండి.
చూద్దామండి. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో పాదాలు.
ఇదిగోండి పాదాలు, భీముడు భీముడి పాదాలు ఎంత పెద్దగా ఉన్నాయో చూసారా?
చూసారండి, తాళం అయితే వేసేసారు చూడండి.
ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి.
ఫ్యామిలీ చూడడానికి వచ్చారండి.
వీడియో తీసాను
వాళ్ళు కూడా వీడియో తీయమంటే తీసాను అనమాట. ఇక్కడ చూసారా ఎంత బాగుందో, పైన పచ్చదనం అంటే అండి చాలా బాగుంది.
కొండ మీద ఆ కిందనన్నీ కదండి, అవన్నీ ఏంటండి అది ఊరా?
కిందన ఇల్లు అయితే సూపర్ కనిపిస్తున్నాయి అనమాట.
ఎంత బాగుందో
చూసిరండి చూసిరండి వెనకాల. అయ్యో కంగారు మీకు.
ఇలా వెళ్తూ ఉంటే అండి కిందకి వెళ్ళిపోవాలన్నమాట. అప్పుడు ఇలా చివరికి వెళ్ళిపోవాలండి. చివరికి వెళ్తే మనకి గుహ ఉంటుందన్నమాట. గుహ దగ్గరికి దారి గుళ్ళన్నీ దాటుకుని వెళ్ళాలండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది లోపలే. చాలా బాగుందండి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే. నేను ఇవన్నీ తీసుకుంటూ నేను గుహ దగ్గరికి వెళ్ళానండి. గుహ దగ్గరికి వెళ్తానికైతే మాత్రం చాలా కష్టంగానే. ఇది వెంకటేశ్వర స్వామి గుడి అండి. గుహ దగ్గరికి వెళ్ళే దారి చూపిస్తాను మీకు. అక్కడ పాములు అవి ఉంటాయంటండి. భయపడతానే వెళ్ళాను. చూసారా ఎలా ఉందో, చుట్టూ అసలు మొక్కలు అనమాట అండి.
ఇలా వెళ్తే గుహ వస్తుంది అక్కడ.
దారేమో రాళ్ళు గుచ్చుకుపోతా ఉన్నాయి. అలాగే వెళ్ళామండి. ఇక్కడ ద్రౌపది సంస్థ సాప అంటండి. మరి ఎన్నాళ్ళ రోజు మరి మారుస్తూ ఉంటారో ఏంటో తెలియదు. అందులో డబ్బులు వేసి దండం పెట్టుకుంటున్నారండి. ఎప్పటి నుంచో ఉందంట.
ఇదేనా అండి?
దీనికి దోషం ఏదో చేస్తారని ఆవిడ చెప్పారనమాట. చూసారండి, ఇదిగోండి దానికి దోష పూజ ఏదో ఉంటుందంటండి. ఇక్కడ పిల్లలు పుట్టిన వాళ్ళకి అది పిల్లలు పుడతారు అని ఆ వాణి మేడం గారు అయితే చెప్పారు కదండి. అదండి గుహ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి.
ఇది గుహ. ఇక్కడ కట్ అయిపోయింది గుహ. ఎందుకు
కానీ సింహం బొమ్మ
పెట్టారండి అలాగా?
కాదండి కాదండి, ఏ ఏ రంగులు వేసారు అంతే.
రంగేశారు.
ఇగో కింద చూడు, కోళ్ళు అవి ఉన్నాయి కదా.
ఇదిగో గుహ.
అన్ని పెట్టారు. ఇదిగోండి.
గబ్బిలాలు గబ్బిలాలు ఉంటాయి వెనక.
ఏండి ఏమన్నా ఉంటాయేమో, వెళ్ళొచ్చండి.
గబ్బిలాలు ఉంటాయండి, అంతే ఇంకా. గబ్బిలాలు ఉంటాయి, వెళ్ళొచ్చు. గబ్బిలాలు ఉంటాయి.
ధైర్యం ఉంటే అండి వెళ్ళొచ్చు. మరి ఏ టర్నింగ్ మూసిపోయిందా? ఇలా టర్నింగ్ ఏమి లేదా లోపలికి?
లేదు, మూసిపోయింది.
మూసేసిందా?
మూసిపోయింది చూడండి, మూసిపోయింది.
మూసేసిందా? ఈ సైడ్ ఉంటుంది మరి.
ఈ సైడ్కే మూసింది.
మూసేసిందా?
ఏం లేదండి.
లోపలికి వెళ్దామని ట్రై చేస్తే చాలా వాసన వచ్చేస్తుందండి. గబ్బిలాలు కంపు వచ్చేస్తుంది. అమ్మ బాబోయ్ నా వల్ల కాదు, నేనైతే బయటకు వచ్చేసాను.
అమ్మో వాసన మామూలుగా లేదు.
చూసారా, ఈ గుహలోకి ఇంకొక ఆవిడైతే లోపలికి వెళ్ళారు.
వెళ్ళి వ్యూ తీద్దాం.
నేను అంతగా ఒరే ఒరే అంటే వాళ్ళు.
ఇలా కిందకి దిగి మెట్ల దారి ఉందండి. ఇప్పుడు నేను వచ్చిన దారిని అయితే మళ్ళీ తిరిగి వెళ్తున్నాను. చూడండి, దారి అయితే అస్సలు బాగోలేదు, రాళ్ళు గుచ్చుకుపోతూ ఉన్నాయి. అలాగే నడుచుకుంటూ వెళ్ళాను నేనైతే. మా వాళ్ళు అందరూ ముందే వెళ్ళిపోయారు కంగారు కంగారు కానీ వెళ్ళి ఆటోలో కూర్చున్నారు. నేనైతే ఇంత దూరం వచ్చి చూడకుండా ఎలా వెళ్తాం అలాగే నేను ఒకదాన్ని వెళ్ళాను అనమాట. మా వాళ్ళంతా ఆటో ఎక్కేశారండి. నాకు ఫోన్లు చేసేస్తున్నారు వచ్చే వచ్చే అని. మరి మళ్ళీ వెళ్ళాలంటే వెళ్ళలేమండి ఇలాంటి ప్లేసులకి. నేను అసలు ఇప్పుడు ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ చూడడం అనమాట. అందుకని నేనైతే గుహ చూడడానికి వెళ్ళాను. దారి అయితే చాలా భయంకరంగా ఉందండి. అటు ఇటు పాములు అవి ఉంటాయి. చూసారా మొక్కలు ఎలా ఉన్నాయో, అట్లా ఉన్నా ఉండొచ్చండి. కానీ జనం వెళ్తున్నారు చూడటానికి, అంటే అది చూడవలసిన ప్లేస్ అనమాట. చూసారండి, దిగేస్తున్నాను. మా వాళ్ళు ఆటో ఎక్కేసి రెడీ.